హాయ్, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో చాలామంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు, అక్క ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అని. నా ఫోన్లో స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. ల్యాప్టాప్లో ఎన్ని వేసినా కానీ ఇంకా ఇంకా వీడియోస్ వస్తూనే ఉన్నాయి. బట్ అయినా కానీ మ్యాక్సిమం వీలు చూసుకొని ఇన్స్టా రీల్స్ అంటే యూట్యూబ్ రీల్స్ అయితే షార్ట్స్ పోస్ట్ చేస్తున్నాను. కానీ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడానికి అసలు స్పేస్ ఉండట్లేదు. బట్ అయినా కానీ కొన్ని అయితే ల్యాప్టాప్లో వేసేసుకొని ఇంక ఇప్పుడు మీకైతే వీడియో పెడుతున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా ఇది. ఇది వచ్చేసి అరకులోని చాపరాయి వాటర్ ఫాల్ అనమాట. ఇక్కడికి అస్సలు మిస్ అవ్వకండి అరకు వెళ్ళిన వాళ్ళు. మేము వెళ్ళినప్పుడు వాటర్ ఫ్లో అనేది కొంచెం తక్కువగా ఉంది, కానీ నార్మల్ టైంలో అయితే చాలా ఎక్కువగా ఉంటుందంట. చాలా బాగుంది కూడా ఆ ప్లేస్, చాలా నచ్చింది నాకు కూడా. సో ఇక్కడ చిన్నపిల్లలకి వచ్చేసి 30 రూపీస్ టికెట్, పెద్దవాళ్ళకి 50 రూపీస్ అనమాట. వెళ్ళగానే మంచి పార్క్ ఉంది. రైట్ సైడ్లో ఇట్లా ఫోటో ఫ్రేమ్స్ తయారు చేస్తున్నారు. ఇక్కడేమో చాపలమ్మ తల్లి అంట, చిన్న టెంపుల్ లాగా కట్టారు. చూసారు కదా వాయిస్ ఎలా వస్తుందో, ఇంకా మొత్తం పిల్లల వాయిస్ వినిపిస్తూ ఉంటుంది, మా కన్వర్జేషన్ ఉంటుంది. సో మీకు డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ మేము బయట స్ట్రీట్ ఫుడ్ అట్లా రోడ్ సైడ్ పెట్టారు కదా, కార్న్ ఇంకా అదేమంటారు చిలకడ దుంపలు ఉంటాయి కదా, స్వీట్ పొటాటో అవన్నీ పల్లీలు తీసుకొని తింటూ ఉన్నాము. ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉందండి అసలు. బట్ కానీ వాటర్లోకి వన్స్ దిగిన తర్వాత అసలు మనకి ఎండ అనేది తెలియదు అనమాట. ఇక్కడ చెట్టు కింద మంచి బెంచ్ లాగా వేశారు. అక్కడ కూర్చొని కొంచెం సేపు అవన్నీ తినేసి ఆ తర్వాత మేము వాటర్లోకి ఎంటర్ అయినాము. చూసారు కదా, ఇక్కడ చాలామంది టీనేజర్స్ వస్తుంటారు, ఫ్యామిలీస్ వస్తుంటారు, ఇలా ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకుంటూ ఉంటారు. సో మేము కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే కొంచెం వాటర్ ఫ్లో తక్కువ ఉంది. సో అక్కడ మొత్తం అన్నీ రాళ్ళు అంటే పెద్ద పెద్ద బండరాళ్ళు ఉంటాయి కాబట్టి వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. ఎందుకంటే వన్స్ ఒకసారి మనం దానిపైన కాలు పెట్టామంటే జారిపోతుంది. ఇప్పుడు వాటర్ ఫ్లో తక్కువ ఉంది కాబట్టి మనకి అదంతా డ్రైగా ఉంది, కానీ నార్మల్ టైంలో వాటర్ ఎక్కువ ఉన్న టైంలో వెళ్తే మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. వెళ్ళే దారిలో మాకు ఇట్లా సన్ఫ్లవర్ తోట కనిపించింది. నేనైతే రియల్గా ఎప్పుడు చూడలేదండి సన్ఫ్లవర్ తోటని, ఫస్ట్ టైం అన్నమాట చూడటం. చాలా చాలా ఎగ్జైట్ అయ్యాను. ఇక్కడ కూడా మనకి టికెట్స్ లాగా పెట్టారనమాట, వన్ పర్సన్కి 20 రూపీస్. సో ఇట్లా ఫోటో షూట్ చేయించుకుంటే ఇంకొంచెం పైసలు, అట్లా కెమెరాతో వస్తే ఇంత అని ఛార్జ్ చేస్తున్నారు. ఇట్లా మ్యారేజ్ ఫోటో షూట్ కూడా అట్లా చేసుకుంటున్నారు. మేము వెళ్ళే టైంకి అయితే భలే అనిపించింది. రియల్గా చూడడం ఫస్ట్ టైం కాబట్టి చాలా చాలా ఎగ్జైట్ అయ్యాను నేనైతే. ఇంకా మా వాళ్ళందరూ కార్లోనే కూర్చున్నారు, నేను మా హస్బెండ్, ఇంకా దీన రాలేదు.
మేమిద్దరం మాత్రం వచ్చాము. మా తర్వాత మళ్ళీ శ్రీహిత ఇంకా ఆంటీ అంటే అవనిక వదిన వాళ్ళ మమ్మీ వచ్చారనమాట. సో చూసారు కదా, ఇట్లా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాను, మెమరబుల్గా ఉంటాయని. నాకైతే చాలా చాలా నచ్చింది. ఇవి షార్ట్స్లో కూడా పెట్టాను. ఆ లొకేషన్ వెనుక కూడా మొత్తం అంతా ఎంత బాగుందో అసలు. ఎంత ఎండగా ఉన్నా నేను వెళ్తాను, వెళ్ళి చూడాల్సిందే అని చెప్పేసి వచ్చేసాను. ఇంకా నాతో పాటు మా హస్బెండ్ కూడా వచ్చారనమాట. తీనా ఏమో అమ్మ నాకు వచ్చేటప్పుడు ఒక సన్ఫ్లవర్ తీసుకురా, సన్ఫ్లవర్ తీసుకురా అంటుంది. బట్ కానీ వాళ్ళైతే అసలు ఒక్క ఫ్లవర్ కూడా తెంపనీయట్లేదనమాట. ఇంకా వడబడిపోయి మొత్తం అంతా చెట్టు పైనే అట్లా పడిపోతున్నాయి కానీ తెంపనివ్వట్లేదండి. ఎందుకంటే చాలామంది ఫోటో షూట్ చేసుకోవడానికి వస్తారు కాబట్టి ఇంకా ఫ్లవర్స్ని అసలు ముట్టుకొనివ్వట్లేదు. ఒకవేళ మనం ఫ్లవర్ అడిగినా కానీ తను మనకి ఛార్జ్ చేస్తున్నారు అనమాట. ఒక 20 రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తున్నారు. సో ఇట్లా కొంచెం ఫొటోస్, వీడియోస్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసం అని చెప్పేసి అట్లా తీసుకున్నాను. తీసుకొని ఇంకా తర్వాత వద్దాం అనుకునే టైంకి శ్రీహిత ఇంకా ఆంటీ వచ్చారనమాట. సో ఈ డ్రెస్కి అయితే చాలా మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారండి. అప్పుడు నేను పోస్ట్ చేసినప్పుడు ఇది ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. నాకు వీలుంటే నేను లింక్ అదే పోస్ట్ చేస్తాను, చూసేయండి. ఇంకా ఆ రోజంతా కూడా మేము అరకులో ఈ వాటర్ ఫాల్స్, ఇంకా చాపరాయి వాటర్ ఫాల్, ఇట్లా సన్ఫ్లవర్ తోట, ఒక ట్రైబల్ మ్యూజియంకి కూడా వెళ్ళాము. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. అక్కడ కూడా చాలా చాలా బాగుండే అసలు అన్ని లొకేషన్స్.
ఈ తోట.
ఇంకా ఆంటీని కూడా కొన్ని ఫొటోస్ తీసాను, శ్రీతని కూడా కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా తర్వాత మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయామన్నమాట.
మీరు అక్కడి నుంచి లేస్తుంది. ఇట్రా శ్రీత. శ్రీత చిన్నది ఇచ్చినారా, వడబడిపోయింది.
చూసారు కదా, ఇక్కడ 20 రూపీస్ అలా చార్జ్ చేసి ఎంత వడబడిపోయి మాత్రమే తెంపుతారు చెట్టు నుంచి. ఆ తర్వాత మళ్ళీ మేము కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ ట్రైబల్ మ్యూజియం మ్యాప్ పెట్టేసుకొని ఇక్కడికి వచ్చేసాము. చాలా బాగుంది ఇక్కడ కూడా. సో అది కూడా మీకు చూపిస్తాను, అక్కడ లోపల ఎలా ఉంది ఏంటి అనేది. చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఉంటాయన్నమాట ఇక్కడ. సో అవన్నీ కూడా చూపిస్తాను. చాలా ఫేమస్ కూడా. ఇక్కడ అరకు వచ్చిన వాళ్ళైతే ఈ మ్యూజియంకి రాకుండా అస్సలు వెళ్ళరు. ఎందుకంటే లోపల చాలా అడ్వెంచర్స్ ఉన్నాయన్నమాట. ఎందుకంటే రోప్, ఇంకా వాటర్లో బోటింగ్ ఇవన్నీ చాలా ఉండే. చాలా బాగుంది. లోపలికి వెళ్ళగానే మంచి ఇట్లా రిఫ్రెష్మెంట్ లాగా అనిపించింది. బట్ మేమైతే ఇవేవి ఎక్కలేదండి. ఎందుకంటే మొత్తం మ్యూజియం అంతా అంటే అక్కడ ఉన్న ప్లేస్ అంతా విజిట్ చేయాలి అని చెప్పేసి ఏమి ఎక్కలేదు. పిల్లల్ని ఎక్కమంటే ఫస్ట్ ఎక్కుతా అన్నారు.
సో చూసారు కదా, ఇదేమో అవనిక వదిన చెప్తుందనమాట, ఇలా తిరగండి వదిన బాగుంటుంది అని చెప్పేసి. సో అందుకే అలా ట్రై చేస్తున్నాము. మనం అనుకుంటాం కానీ ఏదైనా మంచి ట్రిప్కి వెళ్ళినప్పుడు అలా దిగాలి ఇలా దిగాలి, ఆ ఫొటోస్ ఈ ఫొటోస్ అనుకుంటాం కానీ తీరా వెళ్ళిన తర్వాత అసలు ఏవీ గుర్తురావండి. అంత మైండ్ అంతా బ్లాంక్ అయిపోతుంది. అక్కడ ఉన్న సీనరీస్ అవన్నీ ఎంజాయ్ చేయడానికి మనకి టైం ఉంటుందన్నమాట. సో ఇక్కడేమో దీనా ఇంకా వీళ్ళందరూ ఉయ్యాలలు అవన్నీ ఊగుతున్నారు. సో మేమైతే అక్కడ తీసుకున్న ఫొటోస్ అవన్నీ కూడా ప్లే చేస్తున్నాం, చూసేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒకవేళ నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తున్నాను. అంతవరకు బాయ్ బాయ్.